అవును, అది ఏం చేయాలి అనేది
తెలుసుకోవాలి చదివి. ఇప్పుడు దేవుడు మనకి మంచి ఆలోచన ఇచ్చినాడు, జ్ఞానం ఇచ్చినాడు. కాబట్టి ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకుంటాం. ఇప్పుడు కూరగాయల్లో మంచి కూరగాయలు అంటే చెడు కూడా ఉంటాయి, కొన్ని తిక్క చెట్లు కూడా ఉంటాయి. కాబట్టి ఏది మంచి అయినా తీసుకుంటాం. అలాగే ఇందులో కూడా మంచి మాటలు ఉంటాయి. ఏది మంచి మాటలు అంటే దేవుని గురించి ఉంటాయి. ఈ దేవుని గురించి మనం తెలుసుకోవాలన్నమాట.
అవును
అట్లా
ನಿಮಗೆ
చదివినావా బాగా?
లేదు లేదు, మాకు అది కూడా తెలియదు
ఎంతవరకు చదివినారు?
మేము పోయి చూసే ఉండాల. ఆయప్ప లేదు, ఆయప్ప ఏడవుతాడు పోయినా మా కాలంలో.
చదువుతున్నారు కదా.
ಬರಿ ಬರೀರಿ, ನಾನು ನಿಮಗೆ ఇంత అర్థాలు చదువుకున్నంత అంత అర్థాలు.
నేను రెండు మాటలు చెప్తా కన్నడ. నమస్కారం. ನಿಮಗೆ ಒಂದು ಒಳ್ಳೆ ವಿಷಯ ಹೇಳ್ತೀನಿ. ಯೇಸು ನಿಮ್ಮನ್ನು ప్రీతిస్తుంది.
అదే
అంటే యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మన కొరకు రక్తం కార్చాడు. ఆయన కల్వరి శిలువలో చనిపోయాడు. తిరిగి మూడవ దినంలో లేచాడు అనమాట. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి.
అయ్యా ఎవరప్పా?
యేసు ప్రభు
అనా వాళ్ళు ఆంధ్రానికి వచ్చినారు.
అది తెలుసుకోండి.
ఆయప్ప తెలుసు.
అట్లా ఎందుకంటే ఏదో ఒక రోజు మనం మరణిస్తామన్నా. ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఇదంతా శాశ్వతమైనది కాదు.
యేసు
తల్లి గర్భంలో నుంచి మనం ఏం తీసుకుని రావాలా?
స్వామిని నమ్మండా, ప్రార్థన చేయండా, మన కష్టాన్ని పోతాడు అనేది పొద్దుగుతలా చేయకున్న సాయంకాలము పొద్దున్నే అయ్యప్ప సంకల్పము రేపు తెగులు చూడండా అని అంతేలేప్ప నిజంలో పోండా అనేది నీతి నిజము దేవుడు అనేది ఇంకా
నమ్మండి, మన కష్టాన్ని తీసేస్తాడు. అట్లా కాబట్టి మీరు ఇది ఏం చేస్తారు? ఏది
దానికి అగ్గి పెడతాం దింపి
అగ్గి పెడతారా? పచ్చిది కదా అంటుకుంటుందా?
లోగా లోగా
లోపలికే
మందు తెస్తాము.
అంటుకుంటుందా?
మందు తెప్పించి లోగా అగ్గి పెడితే వగ వస్తుంది.
అవును, ఇది లోపల వేసింటారు,
ఇప్పుడు ఇప్పుడు దీనిపైన
ఇప్పుడు చెప్పేసేదే అగ్గి రాకూడదు ఊరికి.
పైన వేస్తారు.
అవుట్ తాకిరా.
ఎంత చదువుతున్నారు?
నాదు జీవితము.
ఖాళీ ఉన్నప్పుడు ఇందులో దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు. రోజు ఒక పేజీ కానీ చదువుకోండి. ఎందుకంటే ఈ వాక్యం చదువుకున్న వారు జీవితాలు మార్చబడినాయి. ఎంతోమంది త్రాగుబోతులు, వ్యభిచారులు, అనేకమైన చెడు జీవితంలో ఉన్నవారు బాగుపడినారు. ఇది చదివి అనేకమైన గొప్ప వాటిని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తలు కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే దీంట్లో జీవం కలిగిన మాటలు ఉంటాయి, మంచి మాటలు. ఈ మాటలు చదువుకుంటే మనల్ని కూడా జీవింపజేస్తాయి, మనల్ని కూడా
కరెంట్
కదా?
బల్బు ఆఫ్ చేసి అట్లే.
అనేకమైన సత్యాలు తెలుసుకుంటాం అన్నమాట.
లేదు లేదు, ఆటోమేటిక్ వస్తుంది.
కాబట్టి ఖాళీ ఉన్నప్పుడు చదువుకోండి అమ్మా. ఏం పేరు మీ పేరు?
అంటుకోను.
సరళ. సరళ.
అది ఎప్పుడు అట్లే ఉంటుంది ఇంకా.
చదువుకోమ్మా, సరేనా? వెళ్ళినారా ఎప్పుడైనా చర్చికి? లేదా? సరే, ఖచ్చితంగా రోజు ఒక పేజ్ కానీ చదువుకోమ్మా, సరేనా? చేస్తాను. పేపర్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా గుర్తుగా మీరు చదువుకున్న వాటిని ఒకసారి ఈ గ్రంథాన్ని అంతా సత్యవాక్యాన్ని కంప్లీట్ చేయండి. చదివితే అందులో ఉన్న సత్యాన్ని తెలుసుకుంటారు, మనసుకి నెమ్మది ఉంటుంది, అనేకమైన విషయాలు తెలుసుకుంటాం అన్నమాట దేవుడి మాటలు బట్టి. ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి, సరేనా? ఏం పేరు అమ్మా మీ పేరు? సుమతి. చదువుకోమ్మా, మర్చిపోవద్దు సుమతి. వస్తామ్మా. ఈ యేసు ప్రభు దేవుడి మాటలు ఉంటాయమ్మా, చదువుకోండి పిల్లలు, తెలుసుకోండి.
దేవునిలో మనం ఎలా జీవించాలనేది మనకి తేటగా అది ఆ పత్రిక అనేది తెలియపరుస్తుంది. దాని గురించి ఇబ్బంది పడాల్సిందే, దాన్ని ఏదో అని మీరు అది మాయ కాదు.
అంబోసిన గుడ్డికేసినారు అక్క. అంబోసిన గుడ్డికేసినారు, నా గుడ్డి లేదు.
ఎక్కడ పోయింది?
ఇక్కడ పోయింది అడుగుతున్నారు.
అది చదువుకుంటారా?
ఎంత ఇవ్వాలి మీకు మరి? దుడ్లు ఇచ్చాక.
వాళ్ళకి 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 కొంచెం మెమొరీ లేదు నేను.
ఏంటికి మాకి డబ్బులు?
వాళ్ళకి కొంచెం మెమొరీ లేదు.
అట్లనా?
ఆ, సరే.
దుడ్లు ఇచ్చే మనిషి కాదంట.
వాళ్ళకి కొంచెం మెమొరీ.
అంటే అనాథాశ్రమంలో వచ్చినారు అనుకున్నాను.
ఉమ్.
చనిపోతే మన ఆత్మ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అనేది ఉంది, ఒకటి నరకం అనేది ఉంది. నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో వేదన పడాలి. ఎండల కాలం అప్పుడు 50 డిగ్రీలు ఎండ ఉంటే తట్టుకోలేము, అవునా కదా? అలాంటిది నరకంలో కొన్ని వందల డిగ్రీలు భయంకరమైనటువంటి శిక్ష ఉంటుంది. కాబట్టి అక్కడ మనల్ని తప్పించేవాడు, విడిపించేవాడు ఎవరు లేరు. ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే ఆ నరకం నుంచి తప్పించబడాలి, మన పాపాలు క్షమించబడాలంటే యేసుక్రీస్తు ప్రభు వారే మార్గం. ఎందుకంటే ఆయన అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి మోక్షానికి చేరలేరు అంటాడు. కాబట్టి నీ యేసు ప్రభు నీ ఇల్లు నీ డబ్బు ఏది ఆశించలేదు, నీ హృదయం మార్చుకొని మంచి మార్గంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడైనా సరే నీకు దగ్గరలో ఉన్నటువంటి చర్చికి వెళ్ళి ప్రభుని తెలుసుకో, సరేనా? ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన శాంతి సమాధానం ఉంటాయి. చనిపోతే మన ఆత్మకు నిత్య జీవాన్ని పరలోకాన్ని పొందుకుంటాం, సరేనా? తెలుసుకోబోద్దామా?
నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మనకి ఈ లోకంలో సమస్తం ఆయన ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మనం పాపంలో చెడిపోయి చీకటిలో జీవిస్తున్నప్పుడు, నశించిపోయినప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం, మనం చేసిన పాపముల కొరకు కల్వరి సిలువలో ఆయన కొరడా దెబ్బలు భరించి, ఆయన రక్తం కార్చి మన కొరకు సిలువలో మరణించాడు. తిరిగి మూడవ దినంలో లేచాడు అనమాట. ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటారో, హృదయంలో విశ్వసిస్తారో, వారి యొక్క పాపాలు క్షమించబడి మన ఆత్మ నిత్య జీవానికి పరలోకానికి చేరాలి. ఎందుకంటే శరీరము మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో మన్ను అయిపోతుంది. కానీ మన ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలి. పాపం తీసేసుకోవాలి, పాపంలో కడిగి వేసుకోవాలి, మంచి మార్గంలో జీవించాలి. మరి ఎవరు పాపాలు తీసేస్తారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేదు. మన కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి, యేసు ప్రభు వారు. ఆయన నీ నుంచి ఏం ఆశిస్తున్నాడు? నీ యొక్క చెడు జీవితాన్ని తీసేసుకుని, పాపాన్ని తీసేసుకుని మంచి మార్గంలో నడవాలి. దేవుని జీవితంలో నడవాలి. కాబట్టి ఆయన బిడ్డగా జీవించండి. చనిపోతే మన ఆత్మ దేవుని దగ్గరికి చేరుతుంది. అక్కడికి వెళ్ళాలంటే ఎంత డబ్బున్నా, ఆస్తున్నా, బంగారున్నా, పట్టు చీరలున్నా చేరలేవు, ఏం లేవు.
ఏం పెట్టుకోలేదు.
అందుకే దేవుని అందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు దేవుడని, ఆయన నా కోసం ప్రాణం పెట్టాడని, తిరిగి మూడవ దినంలో లేచాడని, మరలా ఆయన రాబోతున్నాడు, నేను ఆయన బిడ్డగా జీవిస్తే నిత్య జీవం పొందుకుంటాను అని తెలుసుకోవాలమ్మా. సరేనా? తెలుసుకున్నామ్మా. పోయిస్తామా. చెవిటి వారికి వినగలిగే శక్తినిచ్చాడు. అనేక రోగముల చేత బాధపడుతున్న వారికి స్వస్థతనిచ్చాడు. అనేక దయ్యాలు పట్టిన వారిని కూడా విడిపించాడు అనమాట. యేసు ప్రభు అనేకమైన అద్భుతాలు జరిగించాడు. ఈరోజు ఆయన నమ్ముకుంటున్నారు, ఆయన మార్గం నడుస్తున్నట్టు ఇందులో సత్యం ఉంది, ప్రేమ ఉంది, స్వస్థత ఉంది అనమాట. కాబట్టి మీరు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచితే మీ కాలు నొప్పి కూడా బాగవుతుంది. మనసులో తలుచుకోండి, సరేనా? ప్రార్థన చేసుకోండి, దేవుడు నాకు సహాయం చేయండి, సరేనా? పెద్దలు ఆయన మనల్ని ప్రేమించి మన కోసం, మనం చేసిన పాపముల కొరకు, అపరాధముల కొరకు ఆయన సుమారుగా 2000 సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చి మనందరి కోసం కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఎందుకు ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు? ఎందుకు ఆయన మన కొరకు రక్తం కార్చాడు? ఎందుకు మన కోసం చనిపోయాడు అంటే మన పాపాలు క్షమించబడడానికి, మనం శాంతి సమాధానంగా ఉండడానికి. చనిపోతే మన ఆత్మకు పరలోకాన్ని మోక్షాన్ని ఇవ్వడానికి, నిత్య జీవాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన నమ్ముకుంటే మన యొక్క జీవితం మార్చబడుతుంది. మన కుటుంబంలో సంతోషంగా ఉంటాం. భార్య, భర్త, పిల్లలు అందరూ కూడా సమాధానంగా మంచి మార్గంలో జీవిస్తామమ్మా. నేను ప్రభు నమ్ముకోకుండా తాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించేవాడిని. కానీ ప్రభుని తెలుసుకున్న తర్వాత, ప్రభు మార్గంలో నడిచిన తర్వాత, వాక్యాన్ని సత్యవాక్యాన్ని చదివిన తర్వాత నా యొక్క జీవితం మార్చబడింది. నా జీవితంలో నెమ్మది ఉంది, సంతోషం, సమాధానం ఉంది. చనిపోతే మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, ఆ పరలోకానికి చేరుకుంటామని ఒక నిశ్చయత ఉందన్నమాట. ఎందుకంటే ఈ లోకంలో ఎంత డబ్బు ఉన్నా మనం ఆ మోక్షాన్ని చేరుకోలేము. రక్తదానం చేసినా, అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా అది చేయడం తప్పనడం లేదు. కానీ మన పాపాలు క్షమించబడాలంటే యేసు రక్తం ద్వారా మనము కడగబడాలి. ఇప్పుడు మనం ఎక్కడ రోడ్లు పోతుంటాం, బురద తిట్టిందానికి ఏం చేస్తాం?
తెచ్చుకోండి.
ఇంటికి వచ్చి మళ్ళీ కడుక్కుంటాం, అవునా లేదా నీళ్ళతో. అలాగే మన యొక్క పాపాలు అనే బురద కూడా మనకు చిట్టింది. అది కడిగేసుకోవాలంటే అది ఎలా కడిగేసుకుంటాం అంటే కేవలం యేసు క్రీస్తు రక్తం ద్వారా మాత్రమే కడిగేసుకోవాలి. దేవా, నేను పాపని తండ్రి, నా పాపాలు క్షమించంటే దేవుడు క్షమిస్తాడు. క్షమించి మన ఆత్మకు నిత్య జీవాన్ని, పరలోకాన్ని ఇస్తాడమ్మా. కాబట్టి చదువుకోండి, సరేనా సిస్టర్?